అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమై ఉంటుంది. టమాటా నిల్వ పచ్చడి 6 నెలల దాకా ఉండిద్ది అన్నమాట. అది డీప్లో పెట్టుకుంటే. దీనికి కావాల్సినవి 2 కేజీస్ టమాటాలు, అర కేజీ చింతపండు, అర కేజీ కారం, అర కేజీ గల్లుప్పు తీసుకోవాలండి. ముందుగా మనం ఏం చేసుకోవాలంటే టమాటా ముక్కలు కోసేసుకొని తర్వాత చింతపండు ఒక అర కేజీ వేయించుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టిన తర్వాత అది బాగా మగ్గనివ్వాలి, వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. దీనికైతే 2 కేజీస్ టమాటాలకి ఒక హాఫ్ కేజీ చింతపండు, అలానే కారం, గల్లుప్పు అన్నీ క్వాంటిటీగా తీసుకోవాలన్నమాట. దీనికి మనం మెంతులు, ఆవాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చేసిందో టమాటా చింతపండు దగ్గరికి. ఇంకా అలానే ఇంట్లో ఆవాలు, మెంతులు ఉంటే అవి వేయించుకొని పొడిలాగా చేసుకోవాలన్నమాట. మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవి అన్నిటికి యూజ్ అవుతుంది కదని ఒకేసారి పొడి చేసుకొని ఉంచుకున్నమాట. టమాటాలకి అన్ని పచ్చళ్ళకి బాగుంటుంది కదా, ప్యాకెట్ల కన్నా ఇంట్లో వాడుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పేస్ట్లో కారం, గల్లుప్పు, అలానే మెంతులు పొడి చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేనే చేశానండి, చాలా బాగుంది. నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది అనమాట. ఫైనల్గా అయితే పచ్చడి అయితే రెడీ అయింది. ఇంకా దీనికి కావాల్సిన తాలింపులు తీసుకోవాలి కదా, మనమైతే ఇంగువ యాడ్ చేసుకున్నాం. ఇందులో మామూలుగా ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు తీసుకుంటాం కదా, సో దీంట్లో ఇంగువ యాడ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది పచ్చడి అయితే, చాలా బాగుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి చాలా చాలా తీద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ my channel, ఓకేనా? చూడండి ఎంత బాగుందో కదా. బాయ్.